పీఠం మీద ఎంతో భక్తితో, ప్రేమతో, నమ్మకంతో చాలామంది వస్తున్నారు. అంటే గతంలో ఎవరికి ఈ పీఠం తెలియదు. ఈ మారుమూల గ్రామం, చిన్న గ్రామం, ఇది చాలా చిన్న పల్లెటూరు. సడన్గా ఎవరికన్నా ఏమైనా అయితే కూడా ఏం కనీసం ఒక ఇన్సులిన్ కూడా దొరకదు ఈ ఊళ్ళో. చాలా ఒక మహిళ గర్భవేదనతో కూడా మా ఊళ్ళో మరణించింది, అంబులెన్స్ లేక. అంతటి కుగ్రామం ఇది, చిన్న గ్రామం, ఎవరికి తెలియదు. ఒక భక్తుడు వచ్చి, గురుదేవా మీరు చెప్పే ప్రతి విషయం కూడా చరవాణిలో వెళ్ళాలి, అంతర్జాలంలో వెళ్ళాలంటే ఇంటర్నెట్లో వెళ్తే బాగుంటుంది, పది మంది తెలుసుకుంటారు అని చెప్తే ఆయన ప్రోద్బలం చేత ఈ వీడియోలు చేయడం, పంపడం ఇదంతా జరగడం జరిగింది. మీరందరూ కూడా వచ్చారు, చూసి వస్తున్నారు, అంతవరకు బాగుంది. నమ్మకంతో వస్తున్నారు, ఇంకా బాగుంది. ప్రేమతో వస్తున్నారు, ఇంకా బాగుంది. ఈ బాగుంది బాగుంది బాగుందిలోనే ఒక లాజిక్ ఉంది. మీరు వచ్చే పూర్తి శ్రద్ధ, మీరు వచ్చేటటువంటి పూర్తి నమ్మకం, ప్రేమ అంతా అమ్మ మీద నమ్మకం చేసుకొని రండి. మీరు స్వామి మీద నమ్మకంతో వస్తున్నారు అంటే నేనేమంటంటే, ప్రధానమంత్రి ముందల పిఏ పనిచేయడు, ప్రధానమంత్రి ముందల అటెండర్ పనిచేయడు. పనిచేస్తాడా? పనిచేస్తాడా?
ఆయన పని ఆయన చేస్తాడు కొంచెం.
ఏదో అంత అనంత ప్రకాశమైనటువంటి సూర్యుని యొక్క తేజస్సు ముందల చిన్న బల్బు పనిచేయదు. అట్లా ఇప్పుడు ఆ ఆ తల్లులు సర్వ సౌజన్యమూర్తులై ఇక్కడ కొలువుదీరి ఉండగా నా మీద నమ్మకంతో వస్తే ఎందుకో అమ్మవారి శక్తిని కించపరిచినట్టు అనిపించట్లా? అంతేనా లేదా? అమ్మ మీద నిండు మనసుతో రారి, అమ్మని దర్శనం చేసుకోండి, పూజలు చేసుకోండి, అమ్మ సన్నిధిలో కూర్చొని ఇట్లా మాట్లాడండి. అమ్మా త్రిభువన పాలిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే వరమిచ్చిన తల్లివి, నేను ఒక అల్పుణ్ణి, నేను దీనుణ్ణి, కష్టపడి చేతగాక ఏగలేక జోగలేక ఓడిపోయి నీ ముందలకు వచ్చాను తల్లి, నన్ను అనుగ్రహించు, నన్ను కాపాడు, నా కష్టాలు కడతేర్చు, నన్ను పావనును చెయ్యి, ఈ కష్టాల కడలి నుంచి నన్ను బయటపడేయని అమ్మకు మొక్కి వేడుకున్న తర్వాత లైన్లో వచ్చి ఆశీర్వాదం తీసుకోండి. నా చేయితోటి ఏమిస్తే అది కళ్ళకు అత్తుకొని తీసుకెళ్ళి నేను చెప్పిన పద్ధతి పాటించుకోండి, తప్పకుండా బాగైతుంది, దాంట్లో సందేహం లేదు. రూల్ ఏంటంటే మీరు పూర్తి విశ్వాసం అమ్మ మీద. నేను కూడా ఉంటా, నేను ఎక్కడ పోను, ఉన్నదే పీఠాన్ని జగతికి పరిచయం చేయడానికి వచ్చిన, అమ్మని పరిచయం చేయడానికి వచ్చిన, అంధకారంలో కొట్టుమిట్టాడుతున్న కొంతమందిని జాగృతం చేసి అందులో పండితోత్తములతో మొదలుకొని పామరుల వరకు, ఆస్తికుల నుంచి నాస్తికుల వరకు అందరికీ కొన్ని కొన్ని, అన్ని విషయాలు కాదు, కొన్ని కొన్ని మరుగునబడ్డ సత్యాన్ని తెచ్చి బయట పెట్టడానికి అందరికీ ఉపయుక్తమై అందరిలో కలిసిపోయేటటువంటి వాడిగా నన్ను భగవంతుడు ఇచ్చాడేమో నేను వచ్చాను. అందరి కోసం నేను ఉంటా, నేను ఎక్కడ పోను. కానీ అమ్మ మీద మనసుతో రండి, నేను ఆశీర్వాదం చేస్తా. ప్రతిరోజు అమ్మ ముందరకు పోయి నేను మొక్కుతా. ఈరోజు ఈరోజు ఈ మంగళవారం, ఈ శుక్రవారం, ఈ పున్నం, ఈ అమాస, అలాగే మిగతా రోజుల్లో కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఈ పీఠం ఆవిర్భావం చెంది ఇప్పటి వరకు, ఇక ముందు భూమి ఆకాశం ఉన్నంత వరకు మిమ్మల్ని దర్శించే ప్రతి ఒక్కరు కూడా ఏ వంకతోనైనా వాళ్ళు పావనం కావాలని చెప్తా. ఏ కష్టం అనుకోకో, ఏ బాధ అనుకోకో, ఏ సమస్య అనుకోకో, వాళ్ళు మాత్రం పరమ పావనమై సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, అలా అనుగ్రహించండి అని నేను అమ్మవారికి రోజు మొక్కుతా. దాంట్లో భాగంగా ఇంకొక విషయం ఏంటంటే, అమ్మవారిలో ఒక చిన్న లాజిక్ మీరు మిస్ అయిపోతున్నారు. ఏంటంటే, ఏ వంకతో చూసుకున్నా ప్రపంచంలో ఇటువంటి తల్లులు ఎక్కడ లేరు, నిజంగా లేరు. ఒకవేళ మూడు తలలతో అమ్మవారున్నా ఒక రాయితోటి శిలాతోటి ప్రతిష్ఠ చేసిన వాళ్ళు, అది కూడా ఎవరైనా ప్రతిష్ఠ చేస్తే ఉండాలి, ఇలా లేరు. ఒకవేళ ఇలా ఉన్నా ఈ విధంగా ప్రతిష్ఠ అయితే ఎక్కడ జరగలేదు. అద్భుతం ఉంది ఇక్కడ, అద్భుతం ఉంది ఇక్కడ, విశేషం ఉంది. ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక చిన్న తప్పితం, ఇంకొక చిన్న మైమరుపు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఇందులో సందేహం లేదు. కానీ ఒక్క లాజిక్ ఏం మిస్ అవుతారంటే, సేమ్ భస్మాసురునిలాగా ఉంటాయి మీ కోరికలు, మీకు తెలియదు. నిజమండి. మొన్న ఒక మాతాజీ వచ్చారు, ఆమె కోరిక కోరింది. ఎందుకు చెప్పాలి, ఆమె మన వీడియోలు ఫాలో అవుతుంది పాపం. నేను వద్దమ్మా అన్న, ఆమె కావాలి అంది. సరే పో అన్న, మళ్ళా వరం వచ్చింది, వద్దమ్మా అన్న, మళ్ళీ వచ్చింది, వద్దమ్మా. నాలుగో వరం నాకు చేతగాక, నాకు చేత మించిపోయింది, నాకు మించిపోయి అమ్మతో పోయి ఫలానామ వచ్చింది పని కావాలంట అన్న. ఈ పొద్దున్న మళ్ళా మస్తు రోజు పని అయిపోయింది. వారం తర్వాత మళ్ళీ వచ్చింది, గురుదేవ నాకు వద్దే వద్దు రిటర్న్ చేసి అని పెడుతుంది మళ్ళా. అందుకే మీరు అడగండి, దాన్ని ఏ విధంగా పరిపూర్ణం చేస్తే మీకు సైడ్ ఎఫెక్ట్ రాదో, మీకు ఇబ్బంది రాదో, మళ్ళీ మీరు పది మంది కంటే పడకూడదు, పది మంది పంటే పడకూడదు, ఎవని చేతికి చిక్కకూడదు, ఎవని చేత మీరు అవమానం పడకూడదు, ఎక్కడ ఇబ్బంది కడకూడదు. మీరు చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. మీరు, మీ పిల్లలు, మీ సంపద, మీ ఇల్లు, మీ వాకిలి, మీ దర్బారు అంతా కూడా బాగుండాలి. కాబట్టి మా బుద్ధికి మా జ్ఞానానికి తోచినట్లు మిమ్మల్ని పావనం చేస్తాం. అట్లా నమ్మేటట్లయితేనే రారి, లేకుంటే రాకుర్రి. కరెక్టే కదా? ఇంకొక విషయం, ఈ క్షేత్రం భవిష్యత్తులో చాలా గొప్ప క్షేత్రంగా మారబోతుంది. నేను చెప్పిన మాట కదా, అమ్మవారే చెప్పింది. నేను ఒక మాట అన్నాను, చూడమ్మా, ప్రపంచం లోపల అన్ని రకాల క్షేత్రాలు ఉన్నాయి, ఇదేం పెద్ద ఇదేం కాదు. ఎందుకంటే మానవుడు అనేవాడు అన్నీ చూసేశాడు. మానస సరోవరం లాంటి పుణ్య తీర్థాలు ఉన్నాయి, కైలాస పర్వతం అంతా సాక్షిభూతమైన శివ సాహిత్యం ఉన్నది. ఇంకా ఏం గొప్పతనం ఉంది ఈడ, ఏమిటికి ఇవన్నీ అని కూడా నేను అడిగినా, కొట్లాడినా, వాదన జరిగింది, జగడమాడినా అయిపోయింది. కానీ అమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఒరే పిచ్చి నా కొడక, అన్నీ ఉన్నా ఒకటి లేదురా, అదే ఇక్కడ జరగబోతుంది, దానికోసం నువ్వు ఉండాలని చెప్పి.
ఇంతకుముందే చెప్పిన సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తే కాపీ కొడుతున్నారు బయట. ఆల్రెడీ ఒక ఆయన మట్టితో విగ్రహం రెడీ చేయనికే పూనుకున్నాడు ఒక స్వామీజీ, కానీ వస్తలేదు ఆయనకు.
ఇది లాజిక్ కరెక్ట్ గురించి రాదు.
ఆయన ఏం చేసిండంటే, చెప్పుంది ఆయన పేరు కూడా చెప్పున్నా, ఆదిలాబాద్లో ఒక స్వామీజీ ఉంటాడు, ఆయన ఒక అమ్మవారి ఉపాసకుడు.
చెప్పుకుంటే
ఆయన కూడా ఏం చేసిండు, వీడియోలు చూసి అమ్మవారిని మట్టితో పెట్టి పెట్టి పూజ చేసుకోవాలనుకున్నాడు. పెట్టిండు, వారం తర్వాత అభిషేకం చేసేటానికి పడిపోయింది. అంత ఈజీగా అవుతుందా? భక్తి ఉండాలి. అందుకే పీఠానికి సంబంధించిన ఎన్నో మూలమైన మార్మికమైన సూత్రాలు ఉన్నాయి. అవి ఎక్కువ నేను చెప్పను, ఏదో అవసరం పడినవన్నీ అంత అవతలలో కూడా అవసరమయ్యేటివే చెప్తాం మనం కదా. ఇంకొకటి మీరు పగ జరగండి. పీఠానికి వచ్చేటటువంటి అందరి భక్తులకు ఒక సూచన. చాలామంది ఏం చేస్తున్నారంటే టక్కునొచ్చి గబగున టోకెన్ తీసుకుంటున్నారు, లైన్లోకి వస్తున్నారు. మీరు తెలివి మంతులు అనుకుంటారు, మీరు తెలివి మంతులు అనుకుంటారు. అక్కడ ఉన్నది ముగ్గురు అమ్మలు, ముగ్గురు అమ్మలకు ఒకరికొకరు రెండు రెండు ఆరు కండ్లు, మీ రెండే కండ్లు, మీది ఒకటే బుర్ర, వాళ్ళవి
అభాండమైన.
రారి మంచిగా పూజ చేస్తారు, కొబ్బరికాయ కొట్టుర్రి. ఈడ గోవుపేడతో దీపం వెలిగిస్తే లక్ష్మీ అనుగ్రహం. గోవుపేడలో లక్ష్మి ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహం. ఆ హోమ హోమంలో ఇంత ధూపం ఇస్తారు, ఆ హోమంలో అది వేస్తే మీరు యజ్ఞం చేసిన ఫలితం పొందుతారు. కాలభైరవ స్వామికి దండం పెట్టుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. అక్కడ పన్నెండు రకాల చెట్లు ఉన్నాయి, చెట్లకు తిరిగిన ఫలితం వస్తుంది, భైరవుడికి ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. కోనేటి జలం చల్లుకోండి. మీకు ఇచ్చిన పసుపు బండారు గుడి చుట్టూ బంధానం వేసి మీరు తిరిగి అమ్మవారికి దండం పెట్టుకొని కాసేపు కూర్చొని లైన్లోకి రారి. ఎట్లాగో మీకు నెంబర్ ఇచ్చిటారు, మీతో నెంబర్ ఉందంటే మీకు ఒక రిజర్వేషన్ ఇచ్చినట్లనే. ఏయ్ నాతో నెంబర్ ఉందా అంటే గప్పు నిడుస్తారు, ఎవ్వరు ఏం చేయలేరు మిమ్మల్ని, అంతే కదా. ఓ గబ గబ ఉరికి తోస్తారు, నిలబడతారు లైన్లో రెడీగా. వాళ్ళు వచ్చి నాతో యుద్ధం చేస్తున్నట్లు నిలబడతారు. అమ్మ నాకు చెప్తుంది, ఓరే పిచ్చోడా, వాళ్ళు కనీసం నాకు పూజ కూడా చేయర్రా నాయన, నీవే దేవుడు అయిపోయినామంటది రోజు. కొంచెం ఎందుకో నాకు మంచిగా అనిపిస్తలేదు. అందుకే పూజ చేసుకోండి, మంచిగా పూజ చేసుకొని ప్రశాంతంగా రారి. మీతోన నంబర్ ఉందంటే ఆయన తోనుకొచ్చి ఏమయ్యా మాకు నంబర్ ఉందంటే ఆయన తీసుకొచ్చి ముందర నిలబెడతాడు. ఇక ఇడవకపోతే నాకు చెప్పుర్రి, నేను కొడతా అతన్ని, అంతే కదా. శుభం. ఇక వెళ్ళి అందరు భోజనం చేసుకొని విశ్రమించండి. ఉదయం మంచిగా పూజ చేసుకున్న తర్వాతనే లైన్లోకి రారి. స్వస్తి.